ఈరోజు మరి మన వంట చిన్ననాటి జ్ఞాపకాలతో బియ్యం పిండితో పిట్టి తయారు చేసుకుందామండి. కావలసిన పదార్థాలు: బియ్యం, యాలకు పొడి. ముందుగా బియ్యాన్ని మనం ఇలాగా పొడి చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా, మరీ బియ్యం బియ్యంగా కాకుండా ఇలాగ మీడియంలో తడి పొడిగా. ఇందులో నేను కొబ్బరి కలుపుతున్నానండి. అంటే నేను ఎండు కొబ్బరి వేయట్లేదు, పచ్చి కొబ్బరి వల్ల పిండిలోనే కలిపేసి వేసుకుంటున్నానండి. ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకున్నానండి. దీనిపైన క్లాత్, పల్చటి క్లాత్ ఇలా కట్టుకోవాలి. కట్టుకుని ఇలా వేసుకోవాలండి. ఇలా కలుపుతూ గడ్డలు లేకుండా పెట్టుకోవాలండి. ఇలాగా ఇప్పుడు ఇలాగ మనం హోల్ చేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా ఉడుకు పట్టడం కోసమని ఇలాగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని పోకుండా ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చూద్దామండి. వేస్ట్గా ఉన్న కింద క్లాత్ ఇలాగ మనం పెట్టేసుకోవాలండి. ఇలా ఇలా పెట్టేసుకొని అప్పుడు ఇది ఎలా పెట్టేసుకుందాం. కట్టేసాము. ఈ బెల్లాన్ని ఇలా తురిమేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి అయిందో లేదో. మనకి పిట్టి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ క్లాత్, కట్టిన క్లాత్ ఇలా తీసేసి ఈ పిట్టి వల్ల మరి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మరి బాలింతలప్పుడు, మన పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఇవి ఇలా కలిపి పెడితే చాలా బలం అండి, వెన్నుపూసకి బలం అనమాట. ఈ ఎప్పుడు ఇలా తింటూ ఉండాలండి.
మా మమ్మీ వాళ్ళు మాకు ఇలా చేసి పెట్టేవారండి. అప్పుడు దీని విలువ మాకు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. అందుకని ఇప్పుడు మా పిల్లలకి మేము చేసి పెడుతున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎలా ఉందో ఇది? ఇలా కలుపుకుందామండి. వేడి చేసి ఇలా కలుపుకుందాం వేడి వేడిగానే. ఇందులో నేను ఇప్పుడు నెయ్యి అప్లై చేస్తానండి. నెయ్యి ఇలా మధ్యలో వేసి కూడా ఇలా వేసుకుందామండి. ఇలా వేసుకొని స్పూన్తో ఇలాగా కప్పేసుకుందామండి. వేడి మీద ఇది ఈ వెన్న నెయ్యి కూడా కరిగిపోయి ఈ ఆకులు కూడా ఈ యాలకులు కూడా వేడికి మగ్గిపోతాయండి. ఇలా కలుపుకుంటూ ఉందాం ఈ లోపు ఈ సైడ్ నుంచి ఇలాగా ఇలాగ కలుపుతూ ఉండాలండి వేడి మీద. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇలా కలుపుకోవాలండి. ఇది చాలా మంచిది ఫుడ్. ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.